మిధున రాశి ఏప్రిల్ 2025 నెల ఫలితాలు. ఏప్రిల్ 2025 మిధున రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే సమయం. శని, బుధుడు, రాహువు, కేతువు ప్రభావం ఈ నెలలో ముఖ్యంగా కనిపిస్తుంది. కార్యాచరణలపై పూర్తి దృష్టి పెట్టి ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు. అయితే కొన్ని అనుకోని మార్పులు జరగవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం. ఈ నెలలో ఆరోగ్యపరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు ఎదురుకావచ్చు. ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మధుమేహం, రక్తపోటు ఉన్న వారు తమ ఆరోగ్యాన్ని ప్రత్యేకంగా చూసుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, ప్రాణాయామం వంటివి చేయడం ఉత్తమం. జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశముంది, కాబట్టి ఆహార నియమాలు పాటించాలి. నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు ఎదురవచ్చు. కనుక ఒత్తిడిని తగ్గించుకునేందుకు విరామాలు తీసుకోవడం మంచిది. వృత్తిపరమైన ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సమతుల్యమైన జీవనశైలిని అవలంబించాలి. కుటుంబ జీవితం. ఈ నెలలో కుటుంబ వ్యవహారాలు కొంత కఠినంగా ఉండవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు ఏర్పడే అవకాశముంది. మాట్లాడే తీరును మార్చుకోవడం వల్ల సమస్యలు తగ్గించుకోవచ్చు. పిల్లల చదువుల విషయాల్లో వారి పట్ల కొంత సహనంగా ఉండడం మంచిది. ఇంటి సభ్యులతో సమయాన్ని గడపడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. పొరుగు వారితో తగాదాలు రావొచ్చు, కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్య మరియు విద్యార్థుల ఫలితాలు. విద్యార్థుల కోసం ఈ నెల కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. ముఖ్యంగా ఏప్రిల్లో పరీక్షలు ఉన్నవారు చదవడంలో మరింత శ్రద్ధ పెట్టాలి. అగ్రిపాలిచే రాశి గ్రహాల ప్రభావం వల్ల మతిమరుపు, అశ్రద్ధ సమస్యలు రావొచ్చు. రాత్రిపూట ఎక్కువగా చదవకుండా సరైన సమయాన్ని పాటించాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కాస్త కఠినమైన సమయం. అయినప్పటికీ కష్టపడితే మంచి ఫలితాలు పొందగలరు. కెరీర్ మరియు ఉద్యోగం. కెరీర్ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పనిభారం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అధికారులతో, సహచరులతో వాదనలు జరుగకుండా చూసుకోవాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించాలి. వృత్తి మార్పు కోరుకునే వారు ఒకింత ఆలస్యంగా అవకాశాలను పొందవచ్చు. స్వతంత్ర వ్యాపారులు కొత్త పెట్టుబడులు పెట్టేముందు సలహాలు తీసుకోవాలి. ఆర్థిక వ్యవహారాలు. ధనలాభం అంగ్మ్యంగ్ను మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కాబట్టి అనవసర ఖర్చులను తగ్గించాలి.
పెట్టుబడులు చేయాలనుకునే వారు జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సంబంధిత వ్యవహారాల్లో కొంత ఆలస్యం ఏర్పడవచ్చు. అకస్మాత్తుగా లాభాల ద్వారా కొంత సాంత్వన పొందే అవకాశముంది. వ్యాపారం మరియు బిజినెస్. వ్యాపారం చేసే మిధున రాశి వారికి ఈ నెల కొంత కష్టంగా ఉండొచ్చు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేముందు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో భాగస్వాములతో విభేదాలు రావొచ్చు, వాటిని సున్నితంగా పరిష్కరించాలి. చిన్నపాటి నష్టాలు ఎదురైనప్పటికీ తెలివిగా వ్యవహరిస్తే లాభాలను అందుకోగలరు. కొత్త ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ మరియు వివాహ జీవితం. ప్రేమికులు మరియు వివాహితుల కోసం ఈ నెల కొన్ని సవాళ్లు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రేమ సంబంధాలు కొంత ఒడిదొడుకులను ఎదుర్కొనవచ్చు. వివాహితులకు తగినంత సమయం కల్పించడం ద్వారా కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. ఒప్పుకోలు, సహనంతో వ్యవహరిస్తే సానుకూల మార్పులు చూడొచ్చు. ఒంటరి వ్యక్తులకు ప్రేమలో కొత్త అవకాశాలు రావొచ్చు. ముఖ్యమైన రోజులు మరియు శుభ సమయాలు. ఏప్రిల్ 2025లో కొన్ని ముఖ్యమైన తేదీలు మరియు శుభ సమయాలు ఈ విధంగా ఉంటాయి. శుభదినాలు ఏప్రిల్ 5, 9, 14, 22, 27. వివాహానికి అనుకూలమైన తేదీలు ఏప్రిల్ 11, 19, 24. ప్రత్యేక పూజల రోజులు ఏప్రిల్ 7, 15, 21, 29. పరిహారాలు మరియు సూచనలు. ఈ నెలను సాఫీగా నడిపించేందుకు కొన్ని పరిహారాలు పాటించాలి. ప్రతి బుధవారం వినాయక పూజ చేయడం మంచిది. శనివారాల్లో శనిగ్రహ నవరాత్రి పూజ చేయడం శుభప్రదం. గణపతి స్తోత్రాలు చదవడం మేలుకు దారి తీస్తుంది. పొదుపు అలవాటు చేసుకోవడం ఆర్థికంగా ప్రయోజనకరం. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం మానసిక ప్రశాంతతనిస్తుంది. ముగింపు. సారాంశంగా చెప్పాలంటే ఏప్రిల్ 2025 మిధున రాశి వారికి కొన్ని సవాళ్లు, కొన్ని అవకాశాలను అందించే సమయం. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే విజయం సాధించవచ్చు. ఆరోగ్యాన్ని రక్షించుకోవడం, ఆర్థిక విషయాల్లో తెలివిగా వ్యవహరించడం, కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా ఉండడం ద్వారా ఈ నెలను విజయవంతంగా గడపవచ్చు.